కేవలం బీజేపీని మతత్వ పార్టీగా పోర్ట్రేట్ చేస్తున్నారు, కానీ లౌకికవాదం గురించి మాట్లాడేటువంటి ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవి మసీదులకి కావచ్చు, లేకపోతే ఇతర క్రైస్తవ మిషనరీస్ కావచ్చు, వీటి అన్నిటికీ వెళ్తున్నారు కదా. సో దీన్ని ఏ విధంగా చూడాలని అంటున్నారు? ఇది కేవలం బుజ్జగింపు పాలిటిక్స్ కాదా?
అంటే గుడిలోకి వెళ్ళడం మతవాదం అనేవారు లేదు. గుడికి వెళ్ళడం కావచ్చు, చర్చికి వెళ్ళడం కావచ్చు, లేదా మసీదుకి వెళ్ళడం, ఎటు వెళ్ళినా అదేమీ అభ్యంతరకరం అనేవారు అంటలేరు. ఇప్పుడు ఒక అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి గుడికి పోతాడు, నేరం కాదు కదా అది, తన విశ్వాసం అది. గుడికి పోయి దండం పెట్టుకొని వచ్చి మిగతా పని చేస్తారు. సో అది ఎవరైనా చేస్తారు కదా. నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కూడా నేను నామినేషన్ వేసే ముందు, పోలింగ్ రోజు కూడా వెళ్ళే ముందు నా భార్య దేవుని దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకొని నాకు బొట్టు పెట్టి మీరు దేవునికి మొక్కిపోండి అని చెప్పింది. ఎందుకంటే అది నమ్మకం అండి, విశ్వాసం. దానివల్ల అభ్యంతరం ఏమున్నది? సమస్య ఏంటి అంటే దాన్ని ఒక అంశంగా చేసి మత విద్వేషాల ఆధారంగా ఓట్లు అడగడం అనేది నేరం. మత విద్వేష, మతం ప్రాతిపదిక మీద పోవడం రావడం తప్పు కాదు. నేను మొదటిసారి గెలిచినప్పుడు నారాయణపేటలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నడిపే ఒక ఆలయంలోకి నన్ను తీసుకెళ్ళి నాకు దేవుని వస్త్రాన్ని కప్పి నాకు దైవ ప్రసాదం ఇచ్చారు. నేను తీసుకున్నాను కదా, తప్పేమున్నదల్లా. సో విశ్వాసాలు, అది కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, దాన్ని నడిపే ఆచార్యులంతా విశ్వ హిందూ పరిషత్ అభిమానులు, సభ్యులు కూడా. సో అందువల్ల అదేమీ నేరం కాదు. సమస్య ఎక్కడ వస్తుందంటే ప్రజల దైనందిన జీవన సమస్యలు పక్కకు పెట్టి మతం ఆధారంగా ఓట్ల సమీకరణ ఎవరు చేసినా తప్పే. అది హిందూ మతమైనా, ఇస్లాం అయినా, క్రైస్తవ అయినా. ఇలా ఉద్యోగాలు ఎవరికైనా ఉద్యోగాలు ఉద్యోగాలే కదా, ధరలు ఎవరికైనా ధరలు ధరలే కదా. ఒక మతానికి పెరిగి మతానికి పెరగలేదా? అందువల్ల మోడీని ఎక్కడ ప్రశ్న వచ్చిందంటే ఉదయం లేస్తే హిందువుల మంగళసూత్రాలు తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు. ఇది ఎంత అభ్యంతరకరం అండి.
అవును,
ఒక సగటు హిందువుగా చెప్పండి, మీరైనా నేనైనా, మంగళసూత్రం తీయడం అనే పదం మనం భరించగలమా? అది న్యాయమా ధర్మం ఆలోచించాడు? అసలు ఆలోచన రాకూడదు కదా. మనసులో కూడా అలాంటి అపవిత్ర ఆలోచన రాకూడదు.
అవును,
బయటికన్నా పక్క పెట్టండి, మీ మంగళసూత్రాలు తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు. అక్క మంగళసూత్రాన్ని అమంగళంగా వాడకూడదు.
అవును,
ఆ మంగళసూత్రాన్ని తీయడం అనే పదమే రాకూడదు. అసలు ఆ పదాన్ని మనం అంగీకరించలేము.
అవును,
అలాంటిది మరి ప్రైమ్ మినిస్టర్ మోడీ అంటే అది అభ్యంతరకరం కాదా అనేది క్వశ్చన్. హైందవం అంగీకరించదు అది ఇలాంటి మాటల్ని. సో హిందూ ధర్మం కూడా ఒప్పుకోదు. అందువల్ల మీ రిజర్వేషన్లు తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారు అంటే ఒక దేశంలో ఉన్న ఒక 14%గా ఉన్న పౌరుల్ని మీరు దేశద్రోహులుగా, విచ్ఛిన్నకారులుగా, ఒక విద్వేషాన్ని రగిలించే పని చేయడం తప్పు. అదే సమయంలో మైనారిటీ అపీజ్మెంట్ కూడా తప్పే, దాంట్లో అనుమానమే లేదు. మీరు నా యూట్యూబ్లో వెళ్ళి వీడియోలు చూడండి, ఇటీవల రేవంత్ రెడ్డి ఐయుఎంఎల్ మీ నాయకుడి పుస్తకావిష్కరణకి వెళ్ళి మతోన్మాదం బీజేపీ గురించి మాట్లాడితే నేను దానికి రెస్పాండ్ అవుతూ అన్నాను, ఐయుఎంఎల్ మతోన్మాదం కాదా, బీజేపీ మతోన్మాదం అయితే? బీఆర్ఎస్ ఎంఐఎంల మధ్య కాంగ్రెస్ ఎంఐఎంల మైత్రి వచ్చినప్పుడల్లా ఇదే విషయం చెప్పాను. అయ్యా, భారతీయ జనతా పార్టీ మతోన్మాదం అయితే మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్ మతోన్మాదం కాదా? అయ్యి ఒక హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న ముస్లిం ఓట్లతో 7 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఓవైసీ ఏమీ చేయకుండా ఆడ పానీ నహరతా, బిజిలీ నహరతా, స్వాస్థ నహరతా, శిక్ష నహరతే మీరు ఓట్లు తెచ్చుకొని పదవులు తెచ్చుకుంటుంటే మరి 80% పైగా ఉన్న హిందువుల ఓట్లతో మోడీ తెచ్చుకోడా? అనుమానం నువ్వు నీకు కొద్ది మందితోనే నువ్వు 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ తెచ్చుకుంటున్నావు కదా. అందువల్ల అది మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్తో స్నేహం చేయడం లౌకిక తత్వం అయితే బీజేపీ మతతత్వం ఎట్లయితే ఇది కేసీఆర్ అన్నప్పుడు కూడా నేను ఇదే అన్నాను. ఐయుఎంఎల్ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్తో కాంగ్రెస్ స్నేహం చేస్తూ బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడతామంటే ఎట్లా యాక్సెప్ట్ అవుతుంది? అదే కదా బీజేపీ లాభం అయింది ఇప్పటిదాకా. ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ అంటే బుజ్జగింపు రాజకీయాలు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదు. కానీ ఈ బుజ్జగింపు రాజకీయాల వల్ల ఎవరేజ్ ముస్లిం లాభపడలే. మీరు రాజేంద్ర సచార్ కమిటీ రిపోర్ట్ చూడండి, మీరు రంగనాథ్ మిశ్రా కమిటీ రిపోర్ట్ చూడండి, ఈ రిపోర్ట్లన్నింటిలో కూడా socio economic conditions Muslims are very bad. So అది ఈ బుజ్జగింపు రాజకీయాలంతా ముస్లిం నాయకులతో, ముస్లిం ప్రజలకు పాపం దక్కిందేం లేదు. మీకు హైదరాబాద్ ఓల్డ్ సిటీకి వెళ్ళి చూడండి, వాళ్ళకు మంచి విద్య దొరికిందా, మంచి ఆరోగ్యం దొరికిందా, మంచి జీవితం దొరికిందా చూడండి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది. దీనికి మా సెక్యులర్ పార్టీస్ కారణం, ఆ మతోన్మాద పార్టీలు కూడా కారణమే. ఓవైసీ హైదరాబాద్ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి ఏం చేశారు చెప్పండి? సో ఆయన ఆస్తులు పెంచుకున్నాడు తప్ప. సో అందువల్ల ఇది తప్పే. నేను అక్బరుద్దీన్ ఓవైసీ హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడితే అందరికన్నా ఎక్కువ నేను ఖండించాను. అన్ఫార్చునేట్లీ ఆయనను బీఆర్ఎస్ ప్రభుత్వము నిర్దోషి అని ప్రకటించింది. వీడియోలలో మాట్లాడిన తర్వాత నిర్దోషి ఎలా అవుతాడు? కేంద్ర ప్రభుత్వం హేమంత్ సోరెన్ లోపలెత్తుంది, కేజ్రీవాల్ లోపలెత్తుంది, అక్బరుద్దీన్ ఓవైసీని ఒక్క మాట కూడా ముట్టుకోరు. మీరు గమనించండి, భారతదేశంలో ప్రతి ప్రతిపక్ష నేత పైన కేంద్ర ప్రభుత్వం కేసులు పెట్టింది. పినరాయి విజయన్, మమతా బెనర్జీ, స్టాలిన్, కేసీఆర్ కూతురు, చంద్రబాబు నాయుడుకు పైన కూడా ఈడీ కేసు ఉంది, జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి. మీరు దేశమంతటా కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ లేని ఏకైక నాయకుడు ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. ఏకైక రాజకీయ పార్టీ ఎంఐఎం. మీరు భారతదేశంలో బీజేపీ ఇతర పార్టీలలో బీజేపీ నాయకులు కాని నాయకుల్లో సింగిల్ కేసు కూడా లేని వాళ్ళు మజ్లిస్ నాయకులే, కేంద్ర సంస్థలు. నేను నాకు ఓవైసీ పైన సిబిఐ కేసు చూపెట్టను ఉందా?
ఈడీ కేసు ఉందా? పోనీ బీజేపీ ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి, ఓవైసీ భారతదేశంలో అత్యంత నిజాయితీపరుడైన నాయకుడు, అందుకే ఆయన మీద ఈడీ కేసు లేదు, సిబిఐ కేసు లేదు, IT లేదు, ఎంఐఎం అనుకూల పారిశ్రామికవేత్తల మీద కేసులు లేవు, ఎంఐఎం అనుకూల వ్యాపారవేత్తల మీద కేసులు లేవు, ఏమీ లేవు కదా. అక్బరుద్దీన్ ఓవైసీ మీద కేసు లేదు, అసదుద్దీన్ ఓవైసీ కేసు లేదు. ఎందుకు లేదు? ఈ మాట నేను దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి అడుగుతున్నా, ప్రతిసారి అడుగుతున్నా. ఎందుకు ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా. నేను జీవీఎల్ నరసింహారావును ఇంటర్వ్యూ చేస్తే అడిగాను, అది బహుశా కేంద్ర సంస్థల సమాచారం లేదేమో అన్నాడు. సమాచారం లేకపోయినా సమాచారం తెప్పించుకొని లోపలేయాలి కదా. ఇంతవరకు ఓవైసీ బ్రదర్స్ లోపలేసిన ఏకైక నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి, అవునా కదా? రియాలిటీ కదా. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నా దోస్తానే, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉన్నా దోస్తానే, బీజేపీ ప్రధానమంత్రి కూడా ఇండైరెక్ట్గా దోస్తానే. ఎందుకు మరి ఏమన్నారు, ఎందుకు ఏమన్నారు ఓవైసీని?
అవును
మీరు కేజ్రీవాల్ లోపలేసిన, కేజ్రీవాల్ ఏమో అవినీతి పరుడు, let BJP tell the nation, అయ్యా కేజ్రీవాల్ అవినీతి పరుడు, అసదుద్దీన్ ఓవైసీ నీతివంతుడు చెప్పండి. కేజ్రీవాల్ దుర్మార్గుడు, అక్బరుద్దీన్ ఓవైసీ చాలా మంచివాడు అని చెప్పమనండి. మరి ఇది is a fact కదా. ఎందుకు ఓవైసీ చేస్తున్న కార్యాచరణ బీజేపీకి ఉపయోగపడుతుంది. దేశమంతటా వెళ్ళి సెక్యులర్ పార్టీకి రావాల్సిన ముస్లిం ఓటును రాకుండా చేసి తన వైపు తిప్పుకొని బీజేపీకి పరోక్షంగా లాభపడుతున్నాడు. ఇప్పుడు యూపీలో ఏం చేస్తున్నాడు? ఎస్పీ కాంగ్రెస్కు రావాల్సిన ముస్లిం ఓటు, ఆడ ఎంఐఎం చిన్న చిన్న అప్నే దళ్ అని ఒక పార్టీ ఉంది, అందులో ఒక వర్గం బీజేపీతో ఉంది, ఇంకో వర్గం ఇలా ఒక చిన్న చిన్న కులం ఆధారిత పార్టీలను పోగేసుకొని సాధ్యమైనంత ముస్లిం ఓటు తన వైపు తిప్పుకొని ఇండైరెక్ట్గా బీజేపీకి ఉపయోగపడుతున్నారు. అందుకే ఓవైసీ పని ఏ కేసు లేదు, ఇది కళ్ళ ముందు కనబడుతున్న వ్యవహారమే కదా.
అవును.
సో అందువల్ల నాలాంటి వాళ్ళు ఏ మత వాదాన్నైనా అంగీకరించను. మతం వ్యక్తిగతం, ప్రజా జీవితంలో రాజకీయ జీవితంలో మతం ఉండకూడదు. అది ఓవైసీ చేసినా తప్పే, అది రాహుల్ గాంధీ చేసినా తప్పే, మోడీ చేసినా తప్పే, అందులో డిస్ప్యూట్ ఏమీ లేదు.
ఓకే.